అందరికీ నమస్కారం. Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి 9వ తారీఖు 2వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఉన్నాం. మరి ఈరోజు అమావాస్య కారణంగా అనుకుంటా ఎద్దులైతే చాలా పలుచగా కలిచాయి. చూస్తున్నారు కదా మార్కెట్ కూడా ఏ విధంగా కనిపిస్తుందో మనకు. బిగ్ సైజ్ కాట్ అని చెప్పుకోవచ్చు, మంచి సైజులో ఉన్నాయి కదా. ఏం చెప్పినా కాడి రేటు?
1.40 చెప్పాను.
1.40, 1,40,000. పళ్ళని కలిపినాయి కదా,
అలాగే సన్నగా
కడలు మలుపులతో ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. భరోసా బాగున్నాయనా?
మన రైతులు రైతు చూసుకో.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికల.
గుడికెళ్ళి వేసారు. మీ నెంబర్ చెప్పండి.
99 63 00 40 61.
99 63 00 40 61.
61.
వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అవి
మనవి 10 జతలు.
అన్ని 10 జతలు వచ్చాయి.
10 జతలే వచ్చినాయి. మొత్తం పలు వరుసమేనా?
మొత్తం బళ్ళు రెండు బళ్ళు, ఆరు బళ్ళు,
అన్ని పర్వాలేదు సార్. 4 బళ్ళు 6 బళ్ళు.
2 బళ్ళు, 4 బళ్ళు, 6 బళ్ళు.
ఆరు బళ్ళు.
ప్రస్తుతానికి కాడేం చెప్తున్నారు ఇవి?
అదే 1.40.
1,40,000, 1,40,000. రెండు కూడా 6 పళ్ళతో ఉన్నాయట.
రెండు ఆరు బళ్ళు,
ఈ కాడి
ఇవి 6 బళ్ళే.
ఆరు బళ్ళు.
రేటు
1.25.
1.25, 1,25,000. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
అలసంద గుత్తి.
పలసందు గుత్తి.
ఫ్రెండ్స్, మరి అలసంద గుత్తి వాసేమే కదా. అది ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
63 03 19 99 84.
63 03 19 99 లాస్ట్ 84. లేవా పళ్ళు అయితే 2 పళ్ళు. ఏం చెప్పినారు పెద్ద రేటు?
ఇవి 1.15 చెప్పి.
1,15,000, 1,15,000గా చెప్తున్నారు. చివరికి కాడి ఉన్నాయి. ఇవేం చెప్తున్నారు?
అవి 1,25,000 చెప్తే.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. రైట్.
ఈ అపరాధం అయిపోతుందా? ఇలా కెరికాడే చూద్రా ఎక్కడతావు?
1.25, 1,25,000. పళ్ళు 2 6 పళ్ళతో ఉన్నాయి.
2 6
ఎక్కడి నుంచి వచ్చారు?
నగరాలు.
నాగరాల వాసస్సులు. చెప్పండి మీరు.
97 43 94 27 34.
97 43 94 27 లాస్ట్ 34.
1.35 అన్న.
1,35,000, 1,35,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
పరిచయ
ఏ పరిచి?
బెంగళూరు అవతల
బెంగళూరు పరిచి. మీ ఊరు ఎక్కడ ప్రజెంట్ లొకేషన్?
మొత్తం అంగడదాన.
తంగడదాన.
8 2 0 8 6 7 3 8 88.
8 2 0 8 6 7 3 8 లాస్ట్ 88.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు కనిపిస్తున్నాయి కదా ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మీ పేరు?
ఇంకా నాలుగు నాలుగు బళ్ళు.
ఏనా పళ్ళతో ఉన్నాయా? రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
95.
95,000 ఫ్రెండ్స్. మరి 95,000 చెప్తున్నారు. గెలాలు భరోసా బాగున్నాయా?
నంబర్ 1 ఇంకా.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
నాగలాపురం వాసేసులు. మీ నెంబర్ చెప్పండి.
955 344 86 73.
955 344 86 Last 73. Right. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఇట్లా పోయింటే మాట్లాడు. గట్ట బయలు పోయి గిట్ల పోతే.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు
15 చెప్తున్నాను. 1.15.
1.15, 1,15,000, 1,15,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయి కలిపినాయా పళ్ళు?
6 పండ్లు పండు. నువ్వేం
ఏమి పొల్లు?
నెంబర్
9 88 00 22 73 3 03.
9 88 22 70 లాస్ట్ 3 లాస్ట్ 03. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మోకా వెనకాల.
మోకా బణికల వాసెస్లో. రైట్.
ఏం తప్ప ఏమర్థం
ఫ్రెండ్స్, అలానే ఒకటే ఉందట.
50 చెప్పు.
50,000 చెప్తున్నారు, 50,000. యా పక్క వస్తుంది సైతంలా?
మళ్ళీ
బల్ప కుడి పక్క కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
బలగాడ అనాలా బలపక్క అంటే
96 86 41 60 67 41 లాస్ట్.
86 41 67 67 41.
రైట్. ఈ విధంగా కనిపిస్తుంది. అలానే ఇక్కడ కూడా మనకు ఏం చెప్తున్నారు కాడి రేటు?
86 చెప్పాను.
86,000, 86గా చెప్తున్నారు. పళ్ళు
అన్నీ వేసా కనపడ మనసు ఇప్పుడు కనపడ రోడూరు.
ఏం చెప్తున్నారు? అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి? రౌడూరు. ఈ వారానికి ఒక్క జత తెచ్చినావు. నెంబర్ చెప్పండి మీది.
81 06 88 48 75.
81 06 88 48 లాస్ట్ 75. ఇవేం చెప్పినారా?
1.15.
1,50,000, 1,15,000గా చెప్తున్నారు.
ఇది నాలుగు బళ్ళు, ఇది 6 బళ్ళు.
ఒకటి 6 బళ్ళు, ఒకటి 6 బళ్ళు.
చెప్పు.
63 00 25 89 40.
63 00 25 89 లాస్ట్ 40. హలో.
నువ్వైతే ఏం వేసుకురాలే?
ఏం వేసుకోవాలి?
ఏం అమ్మాసైనా కారణమా?
ఇంకా మంచిగా పొద్దున్న ఉంటా కదా.
ఖచ్చితంగా కనపడుతుంది మార్కెట్ కొనగా.
దానికోసమే.
ఏం పెద్దగా ఏం కల్లా ఈసారి ఈ వారం.
మరి దానికోసమే వేసుకోవాలి.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు ఈరోజు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులు ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా, మంచి సైజులతో ఉన్నాయి ఎద్దులు అయితే. ఏం చెప్పినా కాడి రేటు?
135.
1.35, 1,35,000. బాబుతున్నాయా భరోసా? ఎవరైనా రైతులు చూసుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జంపాపురం.
జంపాపురం వాసెస్లు, కోసిగి మండల్, కర్నూలు జిల్లా. ఎద్దులైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. నెంబర్ చెప్పండి నా.
6300 44 54 00 00.
6300 44 54 00.
పళ్ళు ఎన్ని పళ్ళు?
ఆర్ఆర్ బళ్ళు.
ఏం చెప్పావు?
1.40.
ఉన్నాయనా?
పదతో ఉన్నాయి.
ఎన్ని పళ్ళ?
ఆర్ఆర్ బళ్ళు ఉన్నాయి.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.40 చెప్పిన.
1,40,000 ప్లస్. మరి 1,40,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
పట్టుకోండా.
రాతన వాసెస్లు, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. మరి అన్న వాళ్ళ గురించి. 1.10, 1,10,000. పళ్ళు
ఆర్ఆర్ బళ్ళు.
రెండు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు నీ ఊరు?
మెగడో నుంచి.
మేకడోను వాసెస్లు, పెద్దకడబూరు కదా మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 9 000 55 30 లాస్ట్ 66.
30 55 30 66.
రైట్.
ఏమంటే మనం
ఏనా ఒకటే ఉన్నది ఇది? ఏ జత ఉన్నాయి కదా. వచ్చినా ఏమన్నా? కానీ కానీ రేటు
ఇంకా లేదు, రావాలి.
కొమ్మలు గీకిస్తారంట.
110, 1,10,000. మంచి వాసెస్లో, కర్మంచి వాసెస్లో, ఆస్పరి మండల్, కర్నూలు జిల్లా. బాబుతున్నా గిరాలో?
96.
96.
18.
18.
97.
97.
90.
90, లాస్ట్ 16. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు
దీన్ని కట్టలేదు, సన్నగుండి కదా ఇది, నలుసుకుంటా దూడ అనేసి దీన్ని కట్ట.
ఇది ఒక్క జతేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు? 115, 1,15,000.
కానీ ఏం మాట్లాడకూడదు.
ఏం లేదంటారు? రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు.
ఎక్కడి నుంచి వచ్చారు? కోసి.
90.
90.
10.
10.
18.
18.
50.
50, లాస్ట్ 54. చెప్తున్నారు ఇవి?
130.
130 ఫ్రెండ్స్. మరి మంచి సైజులతో కనిపిస్తున్నాయి కదా. 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్న ఎద్దులు అయితే. ఈ జత ఏం చెప్తున్నారు?
115.
115, 1,15,000. ఈ రెండు జతలు ఇంకేమన్నా వచ్చినాయి ఈ వారానికి? రెండు జతలే కంపడు వాసెస్లో. 62.
8 3 1.
8 3 1.
7 4.
7 4.
2 7.
లాస్ట్ 27. మంచి సైజులో ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
మనమే మాట్లాడాలి, 3 ఎకరాలు కానీ మాట్లాడాడు.
రైట్ ఫ్రెండ్స్, మరి ఇంకా మనకు అందరికీ తెలిసిన విషయం కదా, మరి ఇవన్నీ మొత్తం వ్యాపారం ఎద్దులు ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
మావే.
నీవేనా? ఏం చెప్పినారు రేటు?
72 చెప్తున్నా.
72,000, 72,000. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగరాల నుంచి.
నాగరాలు బాబోతాయి.
99.
99.
45.
45.
47.
47.
68.
68.
70.
లాస్ట్ 70. రైట్. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.